అదిస్ట్ ప్రకారం క్లియర్ కట్గా చేయమని చెప్పిన మళ్ళీ కన్విన్స్ అయ్యి ఒప్పుకునే మార్పు ఏ దాని ప్రకారమే చేయమని చెప్పేసి దీంట్లో రెండు ఇష్యూలు ఉన్నాయి ఒకటి వచ్చి ఫ్యూచర్ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే నేను గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజియేషన్ ప్రపోజల్ పెట్టమన్నా ఇప్పుడు రోడ్డుకు మనం ఇప్పుడు జరిగేది జరుగుతూ ఉంటుంది ల్యాండ్ ఎక్విజేషన్ ప్రకారం మనం ఎస్టిమేట్ వేసి ల్యాండ్ ఎక్విజేషన్ కూడా పంపించమని నా ప్రయత్నం అయితే నేను చేస్తాను ల్యాండ్ ఎక్విజేషన్ ఎవరైనా నష్టపోయిన ఒకవేళ అవసరం వస్తే అవకాశం ఉంటుంది ఎందుకంటే అది పూర్తిగా నేను కమిట్ అయితే కాలేను ఏదైతే ఎఫెక్ట్ అయితే నేను మొన్న కూడా మీతో మాట్లాడిపోకండి నాకు వేరే ఆలోచన ఉంది అని చెప్పిన నా ఆలోచన ఇప్పుడు ఏదైతే మీరు నిజంగా ల్యాండ్ ఒరిజినల్గా మీరు ఉండేది ఇస్తూ ఉంటారో దానికి కావాల్సిన కాంపెన్సేషన్ కూడా దానికి ఇంకొక పక్క సైమంటేనియస్గా నేను ప్రపోజల్ ఇచ్చి పంపించేస్తాను బట్ అది అయిపోతే నాకు ఈజీ అయిపోతుంది ఎందుకంటే ఆర్ఎండ్బిలో మినిస్ట్రీలో నాకు బాగానే ఉంటారు ఫైనాన్స్ ఇప్పుడు బాగానే ఉంటారు కాబట్టి మాకు ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకోవాలి తెచ్చుకొని పాతది ఏది ఉందో దాని ప్రకారం మార్క్ చేసి రోడ్డుకి ఇప్పుడు ఇమీడియట్గా ముందు గతంలో ఏదైతే అనుకున్నామో అది వాలంటరీగా మీకు మీ దగ్గర పాత మార్కింగ్ కూడా ఉండాలి రమ్మంటే అదే మార్కింగ్ ప్రకారం వాళ్ళు ఇచ్చేస్తారు రెండవది మనకు అక్విజేషన్ పోయేటప్పుడు ఒరిజినల్గా ఎంత ఉందో అంత అక్విజేషన్ పోదాము అంటే ఎందుకంటే మీరు కొట్టద్దండి దగ్గర మీరు యాడ్కుందో ఆడీ కంప్లీట్ చేసి ఇప్పుడు పాత మార్కింగ్ కాడి క్లియర్ చేయండి రేపు గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చి మీకు శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత మీరు అప్పుడు కావాలంటే పాతది కూడా డబ్బు వచ్చినాక మనకు ఎంతగా పెడితే అంత తీసుకుందాం వాళ్ళు చెప్పిన ప్రకారం అందుకే నేను మీది ఇబ్బంది లేకుండా లాస్ట్ టైం ఏదనుకున్నామో దానికే చేయండి దానికి నేను కన్విన్స్ చేసి దానికే చేసేయండి కావాలనుకుంటే ఐదు నిమిషాలు వస్తుంది ఛాన్స్ వస్తుంది వద్ద అనుకుంటే ఫస్ట్ది ఫస్ట్ కటింగ్ ఇచ్చిన తర్వాత ఇస్తాము అట్లా కాదు అంత లోపల డబ్బు వస్తే

బట్ ఫ్యూచర్ లో అవకాశం వస్తే చేసి పెట్టేసి రేపు ఎప్పుడన్నా నాయటో ఇంక ఎవడన్నా వచ్చి అప్పుడు ఇల్లు రోడ్డు బెరకాల మళ్ళీ మీకు డబ్బు వస్తే మళ్ళీ కావాలంటే ఫ్యూచర్ లో ఏమైతే అది అయింది ఎస్టిమేట్స్ పంపించుకోవాలి మీరు కన్ఫ్యూజ్ కావద్దండి మీ పాద ప్రకారం ఏదైతే ముందు లాస్ట్ టైం మనము మార్కింగ్ చేసినామో ఆ మార్కింగ్ ప్రకారం మీరు క్లారిటీ ఇచ్చేసి అందరూ ఎవరు ఇబ్బంది పెట్టకుండా మీ అంతకు మీరు తీసేసుకోండి సరిపోతుంది முதல் பெட்டி

ನೀರು <laughs> ಅನ್ನ 국민의동당은 정부와 아주 크고 일부 Jungee만의 선물에 Anfang을 말했습니다. avez 그러 이제 숨어지지 않도록

ఇప్పుడు మన మీటర్స్ ఉంది టెన్ మీటర్స్ తర్వాత మినిమం వన్ ఆర్ టూ ఫీల్స్ అన్నా ఉండాలి డ్రైన్ కి గ్యాప్ వన్ మీటర్ వన్ మీటర్ మళ్ళీ డ్రైన్ రావాలి మళ్ళీ ఎలక్ట్రికల్ ఫోల్స్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు దానికి దాదాపు వన్ మీటర్ కావాల్సి వస్తుంది మన కనీసం అంటే

சென்ட்ரல் பார்ட்டி <laughs> <laughs>